ఇక ములుగు జిల్లాలో ఆత్మహత్య చేసుకున్న మున్సిపల్ కార్మికుడు మైదం మహేష్ కుటుంబాన్ని మంత్రి సీతక్క పరామర్శించారు. మహేష్ నివాసానికి చేరుకుని కుటుంబ సభ్యులను ఓదార్చారు. కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెక్కును అందజేశారు. త్వరలో ఇన్సూరెన్స్ మొత్తం కూడా అందిస్తామని హామీ ఇచ్చారు. మైదం మహేష్ కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటామని స్పష్టం చేశారు. ప్రభుత్వం తరపున అన్ని విధాల సహాయం అందిస్తామని భరోసా అందించారు. ఆర్థిక సహాయం చేయండి, కానీ మృతుడి పేరుతో భిక్షమడిగి మృతదేహాన్ని అవమానపరచొద్దని సూచించారు. ములుగులో ఆత్మహత్య చేసుకున్న మున్సిపల్ కార్మికుడి కుటుంబాన్ని పరామర్శించారు మంత్రి సీతక్క.
ముగ్గురు మీద వేసి. నీ పేరేం పేరు? నీ పేరు? నువ్వా? బడికి పోతావా?
ఇక ములుగు జిల్లాలో ఆత్మహత్య చేసుకున్న మున్సిపల్ కార్మికుడు మైదం మహేష్ కుటుంబాన్ని మంత్రి సీతక్క పరామర్శించారు. మహేష్ నివాసానికి చేరుకుని కుటుంబ సభ్యులను ఓదార్చారు. కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెక్కును అందజేశారు. త్వరలో ఇన్సూరెన్స్ మొత్తం కూడా అందిస్తామని హామీ ఇచ్చారు. మైదం మహేష్ కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటామని స్పష్టం చేశారు. ప్రభుత్వం తరపున అన్ని విధాల సహాయం అందిస్తామని భరోసా అందించారు. ఆర్థిక సహాయం చేయండి, కానీ మృతుడి పేరుతో భిక్షమడిగి మృతదేహాన్ని అవమానపరచొద్దని సూచించారు. ములుగులో ఆత్మహత్య చేసుకున్న మున్సిపల్ కార్మికుడి కుటుంబాన్ని పరామర్శించారు మంత్రి సీతక్క.